హాయ్ అండి. ఈ చిట్టి ముత్యాల బియ్యంతో నాన్ వెజ్జే కాకుండా వెజిటేరియన్స్తో కూడా మంచి మంచి పులావులు తయారు చేసుకోవచ్చండి. అందులో ముఖ్యంగా ఈరోజు నేనైతే పన్నీర్తోని ఈ చిట్టి ముత్యాల రైస్ని ఉపయోగించి పులావ్ చేశానండి. చాలా టేస్ట్గా మంచి సువాసనతో చాలా బాగుందండి. దీనికోసం ఫస్ట్గా మనం ప్యాన్ పెట్టుకొని ఒక 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకొని పన్నీర్ కూర కోసమని ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలు, 2 మీడియం సైజు టమాటాలు తీసుకోవాలండి పావు కేజీ పన్నీర్కి. ఆ నూనెలోని కొంచెం సాఫ్ట్గా కుక్ అయిన దాకా వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. అది చల్లారేలోపు పన్నీర్ని కొంచెం కూరకు వండుకునేదానికన్నా కొంచెం పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకోవాలండి. కూరకు వండుకునేటంత చిన్న ముక్కలు కట్ చేసుకుంటే అవి విడిపోతాయి అన్నమాట. కొంచెం పెద్ద ముక్కలుగా క్యూబ్స్లా కట్ చేసుకొని పక్కన ఉంచుకుందాం. ఒక 50 గ్రాముల అల్లం, 75 గ్రాముల వెల్లుల్లిపాయలు తీసి మిక్సీ పట్టేసి ముద్ద తయారు చేసుకున్నానండి. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయింది, అది ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఎప్పుడు అయిపోయిన దాకా అది వాడుకోవచ్చండి. ఈలోగా మనం టమాటాలు ఉల్లిపాయలు వేయించుకున్నాం కదండి, సాఫ్ట్గా వేగిపోయి చల్లారిపోయి దాన్ని చక్కగా ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టేసాం. పట్టేసి పక్కన ఉంచుకుందాం. పక్కన ఉంచుకొని అదే ప్యాన్లోని మనం ఇంకో 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకొని పన్నీర్ ముక్కలు వేసి చక్కగా ఎర్రగా వేయించాలండి. మామూలుగా కర్రీకి వేయించినట్టు కాకుండా పులావ్లో కదా విడిపోకుండా కొంచెం పైన కొంచెం గట్టిగా వేగిపోవాలండి. అలా వేయించుకోవాలి. అలా చూసారు కదా, రెడ్ కలర్లో రావాలి పైన అంతా లేయర్ అంతా. అలా వేగిన తర్వాత పన్నీర్ ముక్కలు తీసి మనం ఉల్లిపాయలు టమాటాలు చక్కగా పేస్ట్ చేసేసుకున్నాం కదండి, ఆ ఆయిల్లో వేసి వేగనివ్వాలి. అది వేగుతూ ఉంటుంది. దానికి మనం కొంచెం కరివేపాకు, ఒక 4-5 పచ్చిమిరపకాయలు, ఒక చిన్న స్పూన్ తోటి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం మంచిగా కూర ఈ పేస్ట్ అంతా కలుపుకుందాం. అప్పుడు మన రుచికి సరిపడగా మసాలాలు వేసుకుందాం. పసుపు ఒక పావు స్పూను, ఉప్పు అర స్పూను, కారం 1 స్పూను, గరం మసాలా అర స్పూను, అంతేనండి. అలాగా మసాలాలన్నీ వేసుకొని చక్కగా ఈ టమాటా ప్యూరీ ఉంది కదండి, టమాటాను ఆనియన్ పేస్ట్ చేసుకున్నాను, దాన్ని మంచిగా వేయించుకుందాం. ఒక 7-8 నిమిషాలు వేగేసరికి ఇలా రెడీ అయిపోద్ది. ఎందుకంటే ఆల్రెడీ మనం టమాటాలు ఉల్లిపాయలు ముందే వేయించుకొని మిక్సీ పట్టుకున్నాం కనుక. ఇవి వేసిన తర్వాత చక్కగా వేగిపోయింది. వేగిపోయిన తర్వాత ముక్కలు మునిగేటట్టుగా వాటర్ పోసుకొని ఒకసారి మంచిగా కలుపుకొని రుచి చూసుకోండి. ఉప్పు కారం అన్నీ ఎలా సరిపోయాయి చూసుకొని 10 నిమిషాలు ఉడికించేస్తే పన్నీర్ కూర రెడీ అయిపోయింది. ఇంకా అది పక్కన పెట్టేద్దాం. పెట్టేసి ఒక అదే వేరే ప్యాన్ తీసుకొని ఎందులో అయితే బిర్యానీ చేసుకోవాలో ఆ ప్యాన్ తీసుకొని 3 స్పూన్లు ఆయిల్, 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి. అవి 2 హీట్ ఎక్కిన తర్వాత ఒక 4-5 బిర్యానీ ఆకులు, 4 యాలకులు, 4 లవంగాలు, ఇంచి దాల్చిన చెక్క, అనాస పువ్వు, మరాఠీ కుంకుమ పువ్వు వేసుకొని అవి వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ నిలువుగా చీలికలు చేసుకుని అది కూడా వేసి, క్యాప్సికమ్ కూడా ఒక ముక్కు ఉంటే వేసుకోవచ్చు, ఆప్షనల్ అండి. ఇవి చిట్టి ముత్యాల రైస్ అంటారు. కడిగి ఆరబెట్టుకున్న బియ్యం అండి.
చూడండి ఎంత సన్నగా ఉన్నాయో, చిన్న గింజ ఉంటుందండి, మంచి పరిమళం వస్తుంది. మన బాస్మతి రైస్కి ఎలాంటి అయితే సువాసన ఉంటుందో దీనికి కూడా వేరే సువాసన ఉంటుందండి. చాలా టేస్ట్గా ఉంటాయి, చాలా మంచి పరిమళంతో ఉంటాయండి. ఇప్పుడు అదే నూనె నెయ్యిలోని ఈ మసాలాలన్నీ వేగిపోయిన తర్వాత ఉల్లిపాయలు, క్యాప్సికమ్ కూడా, క్యాప్సికమ్ ఆప్షనల్ అండి, ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వేసి బియ్యాన్ని మంట తగ్గించుకొని 10 నిమిషాలు 15 నిమిషాలు వేయించిన తర్వాత అప్పుడు అర స్పూను గరం మసాలా, అర స్పూను ఉప్పు, ఒక పావు స్పూను పసుపు వేసి చక్కగా బియ్యానికి ఈ ఉప్పు పసుపు గరం మసాలా పట్టేటట్టు వేయించుకోవాలండి. అలా చక్కగా వేగిపోయి చూసారా, అలా అవి బియ్యం అలా వేగడానికి నాకు కరెక్ట్గా 15 నిమిషాలు పట్టిందండి. మంట మీడియంలో పెట్టుకొని గలగలమని సౌండ్ వచ్చిందాక వేయించుకోవాలి. అలా వేగిపోయిన తర్వాత పన్నీరు కూర వండుకున్నాం కదండి, ఆ కూర కూడా వేసేసి నేను 2 గ్లాసులు బియ్యం తీసుకున్నాను. కూర వేసాక 4 గ్లాసులు వాటర్ పోసుకున్నానండి, మరిగించినవి వాటర్. మంచిగా కలుపుకొని మళ్ళీ ఉప్పు కారం అన్నీ సరిపోయేలా చూసుకొని మూత పెట్టేయండి. మూత పెట్టి మంటను తగ్గించేసి ఉడికిస్తే 10 నిమిషాలు పోయినప్పటికి ఇలా ఉడుకుద్దండి. ఇంకా కొంచెం తడి ఉంది చూడండి, ఇంకా కొంచెం ఉడకాలి, ఇంకొంచెం దమ్ చేయాలన్నమాట. ఇంకా చక్కగా మొత్తం అంతా మసాలా అంతా పట్టుకునేటట్టుగా ఈ రైస్కి చక్కగా కలిపేసుకొని మనం ఇంకా ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోద్దండి. అందుకు కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా ఫ్రెష్గా కట్ చేసుకొని వేసుకొని కొంచెం ఎక్కువ వేసుకుంటే మంచి మంచి వాసనతోటి చాలా సువాసనతో ఉంటుందండి. అప్పుడు వేసుకొని చక్కగా మూత పెట్టేసి చిన్న బర్నర్ మీదకి షిఫ్ట్ చేసుకొని దమ్ చేసేసుకోండి 5 నిమిషాలు. చక్కగా చాలా చాలా బాగుండే పన్నీరు చిట్టి ముత్యాల పులావ్ రెడీ అండి. భలే ఉంటుందండి. ఎప్పుడు నాన్ వెజ్ తోటి చాలాసార్లు చేశాను, వెజ్తో ఎప్పుడు ట్రై చేయలేదు. ఈసారి మొట్టమొదటిసారిగా చేశాను. పన్నీర్తో కూడా చాలా చాలా బాగుందండి. ఇలా మొత్తం అంతా సెట్ చేసుకొని మూత పెట్టి చిన్న బర్నర్ అంటే బాగా తక్కువ మంట మీద పెట్టేస్తే 5 నిమిషాలకి కుక్ అయిపోద్దండి. ఇప్పుడు చూడండి ఎలా ఉందో, ఇంకా ఎంత బాగుందంటే అంత బాగుంది. చాలా క్విక్గా చేసుకోవచ్చు, చాలా తక్కువ ఇంగ్రీడియంట్సే పడతాయండి. బాస్మతి రైస్ లేకపోయినా పర్వాలేదు, ఇన్ కేస్ చిట్టి ముత్యాల రైస్ లేకపోయినా మన నార్మల్ రైస్తో కూడా సేమ్ యాజ్ టీజ్గా ఇలాగే తయారు చేసుకోవచ్చండి. బియ్యం కొంచెం మంచిగా వేగాలండి, ఇలా గలగలమనేటట్టు. చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉండే చిట్టి ముత్యాల పన్నీర్ పులావ్ రెడీ అండి. భలే ఉందండి టేస్ట్ మాత్రం, మంచి పరిమళంతో చాలా చాలా బాగుందండి. ఇదే నేను నా వీడియో. మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియో కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. బాయ్ అండి. బాయ్.